హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక కొత్త recipe తో మీ ముందుకు వచ్చేసాను. ఈజీ అండ్ ప్రాసెస్ ఫైవ్ మినిట్స్లో అలసిపోయినా సరే తినాలనిపించేలా మనం చేసుకుంటే పోలే అనుకునేలా ఇష్టంతో ఇంటిల్లి పాదులు తినేలా నేనైతే ఈరోజు egg ఇగురు ఏ విధంగా తయారు చేయాలో మరి ఈ వీడియోలో మాత్రం చూసేద్దామా, అలాగే చేసేద్దామా రండి. మరి ఇంకెందుకు లేట్ అండి. egg curry అనేది ఈ విధంగా తయారు చేసుకొని తింటే చాలా ఇష్టంతో తింటారు. ఆరు ఉల్లిపాయలు అయితే తీసేసుకున్నానండి. ఈ సైజు ఉల్లిపాయలు అయితే తీసేసుకొని మనం పక్కకు పెట్టేసుకోవాలండి. అలాగే ఆరు గుడ్లు కూడా తీసుకున్నానండి. ఆరు గుడ్లు ఆరు ఉల్లిపాయలకి సరికి సరి తీసుకుంటే ఉల్లిపాయల కర్రీ అనేది egg వేయగానే చాలా టేస్టీగా వస్తుంది. ఈ egg curry అనేది ఈజీగా మనం ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు ఆరు తీసుకున్న ఉల్లిపాయలు సన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మూడు ఉల్లిపాయలు పొడవులో కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కొంచెం జీరా ఆవాలు కూడా తీసుకున్నానండి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఈ విధంగా egg curry కావాల్సిన తీసేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ అయితే పెట్టేసుకొని ఒక కప్పు ఆయిల్ అయితే వేసేసుకున్నాను. మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కొలతతో వన్ కప్ అయితే తీసేసుకున్నాను. చిటికెడు ఆవాలు జీరా కూడా వేడైన నూనెలో ఈ విధంగా వేసేసుకోవాలండి. ఇలా పొడవులో చీరి పెట్టిన పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత కాసేపు మనము ఒక నిమిషం పాటు అటు ఇటు వేపేసుకోవాలండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా కచ్చాపిచ్చా దంచేసుకొని అదే కాగిన నూనెలో మనం వేసుకున్నామనుకో ఉల్లిపాయలు వేయక ముందుకు వెల్లుల్లి వేస్తే నూనెకు కూడా మంచి ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. ఉల్లిపాయలు వేయగానే ఉల్లిపాయలు కూడా మనకి టేస్ట్ అనేది నోటికి తగులుతూ ఉంటుందండి. రుచి అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు మనము ఇవన్నీ వేగిన తర్వాత ఇలా వేసుకొని మళ్ళొకసారి ఫ్రై అయ్యేలా ఇలా కలుపుకోవాలండి. చక్కగా ఈ విధంగా కలుపుకున్నాం మనకు బాగుంటుందండి, మాడకుండా. ఈ విధంగా మంట అనేది హై ఫ్లేమ్లో కాకుండా స్లో ఫ్లేమ్లో కాకుండా కొంచెం చిన్నగా పెట్టేసుకొని వేసుకొని కలుపుకోవాలి. కావాల్సినంత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరి ఇది ఒకసారి కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ మూత అయితే పెట్టేసుకోవాలండి. కొంచెం సేపు మూడు నిమిషాలు లేవగానే మూత మళ్ళీ తీసి ఇలా ఒక్కసారి మళ్ళీ కలుపుకున్నామనుకో చూడండి ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. చిటికెడు పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయలకు సరిపడా మళ్ళీ ఒకసారి ఈ విధంగా అయితే మళ్ళీ నేను కలిపేసుకున్నానండి. చూడండి మరీ పసుపు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఈ విధంగా వేసుకున్నామనుకో సరిపోతుందండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఆరు గుడ్లు తీసి పెట్టిన ఈ విధంగా మనము చక్కగా ఇలా కొట్టిపోసుకోవాలండి. కొంచెం దూరం దూరం కొట్టిపోయాలండి. ఎగ్గుకు egg ఉడికిన తర్వాత అతుక్కోకుండా ఇలా కొంచెం ఇంచించు ఇలా కట్ చేసుకో దూరం కొట్టిపోసుకోవడం మూలంగా రుచి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి గుడ్లు అనేది విరగవండి. ఇలా ఆరు గుడ్లు అయితే కొట్టిపోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వాటర్ పెట్టడం మూలంగా గుడ్లు అనేది మాడిపోకుండా ఉంటుందండి. ఆవిరి కూడా త్వరగా బాయిల్ అవుతుంది. చూడండి చూ గుడ్లు ఎంత చక్కగా బాయిల్ అయిపోయాయో. ఈ విధంగా బాయిల్ అయిన eggsని మనం ఒక్కసారి ఈ విధంగా ఇరగకుండా ఉల్లిపాయలతో సహా పక్కకి తిప్పేసుకున్నామనుకో సరిపోతుందండి. ఈ విధంగా అయితే ఇరగకుండా నేను ఇలా తిప్పేసుకున్నానండి. మీరు కూడా చిన్నగా ఇలా తిప్పేసుకుంటే సరిపోతుందండి. egg curry కొత్త అయినా పాత అయినా ఎవరైనా ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చండి. మళ్ళీ ఒకసారి ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి వాటర్ కూడా పెట్టేసుకుంటే ఆవిరికి మాడకుండా ఉంటుందండి. ఈ విధంగా చూడండి, egg చక్కగా ఫ్రై అయిపోయేది కదా, ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇలా ఇరగకుండా కలుపుకున్న ఉల్లిపాయలు చూడండి, egg ఎంత చక్కగా బాయిల్ అయిపోయాదో. ఎక్కువ నూనె కూడా కనిపించడం లేదు కదా. ఈజీ ప్రాసెస్లో ఫ్రెండ్స్ ఈ విధంగా చేసుకుంటే మనం చక్కగా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. లేట్ అయిందని కర్రీ పాయింట్లో తెచ్చుకోకుండా ఒక స్పూన్ మిర్చి పౌడర్, సాల్ట్ కూడా వేసుకొని కొంచెం గరం మసాలా కూడా వేసి ఈ విధంగా మాడకుండా మళ్ళొకసారి ఈ విధంగా ఒక టూ మినిట్స్ కలిపేసుకొని రుచికి సరిపడా మళ్ళీ కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇలా కలిపేసుకున్న మనకు చక్కగా మాడకుండా ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే అలసిపోయిన ఆఫీస్ నుండి వచ్చినా కూడా ఇంట్లో ఇలా చేసి పెడితే ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా రుచిగా తినేస్తారు. కొత్త వాళ్ళైనా ఈజీగా నేర్చుకోవచ్చు. egg ఎగురు అయితే రెడీ అయిపోయేది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కొత్తిమీర వేసేసుకొని egg కర్రీ అయితే ఫ్రై అయిపోయేది. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.